అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇప్పుడు నేను లియో సైన్ అంటే సింహ రాశి వాళ్ళ కోసము రీడింగ్ చేస్తున్నాను. సో చూద్దాం మరి 2026లో సింహ రాశి వాళ్ళకు ఎలా ఉండబోతుంది, మీరు ఈ ఇయర్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So let's get started. Universe please give reading for Leo సింహ రాశి. Please give reading for Leo సింహ రాశి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో సింహ రాశి వాళ్ళ కోసం ఫస్ట్ వచ్చేసి justice, second the tower, the moon, okay major arcana, nine of cups, judgement. చాలా స్ట్రాంగ్ చేంజెస్ వస్తుంది లియో రాశి వాళ్ళ కోసం, సింహ రాశి వాళ్ళ కోసం 2026 ఇయర్లో. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుంది అని అంటే మీకు ఇక్కడ the tower సిచ్యువేషన్తో ఈ ఇయర్ చాలా ట్రాన్స్ఫర్మేటివ్గా ఉంటుంది అన్నట్లయితే క్లియర్లీ చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీ అన్నెసరీ థింగ్స్ మీ లైఫ్లో, ఓల్డ్ బిలీఫ్స్, ఒపీనియన్స్ ఏదైతే మీకు అవసరం లేదో మీ లైఫ్లో, సో ఇవన్నీ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోతాయి అన్నట్లు చూపిస్తుంది. అది పీపుల్ అవ్వచ్చు, సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఏదైతే మీ గ్రోత్కి అడ్డులాగా అనిపిస్తుందో. అండ్ అది ఇంకా మీ బిలీఫ్స్ కూడా అయ్యి ఉండొచ్చు, మీ డౌట్స్, మీ కన్ఫ్యూషన్స్ మిమ్మల్ని గ్రో అవ్వనివ్వకుండా, ముందుకు వెళ్ళనివ్వకుండా ఏదైతే ఆపుతుందో అవన్నీ ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఉంది మీకు చాలా స్ట్రాంగ్గా 2026 ఇయర్లో అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు వరకు మీరు మీ లైఫ్లో ఏదైతే బిల్డ్ చేసుకున్నారో అది రిలేషన్షిప్ నుంచి కెరియర్ వరకు ఏదైనా అవ్వచ్చు, ఏదైతే బిల్డ్ చేసుకున్నారో ఇవన్నీ ఫాల్స్ గ్రౌండ్ మీద బిల్డ్ అయింది, ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా లేదు. అందుకనే ఇవంతా లైక్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా లేదు కాబట్టి ఇవన్నీ ఎండ్ అయిపోయేది చూపిస్తుంది మీకు. అంటే పాత సిచ్యువేషన్స్ మీకు అవసరం లేనివన్నవి ఎండ్ అయిపోతుంది మీకు ఈ ఇయర్లో అన్నట్లు చాలా స్ట్రాంగ్ మెసేజ్. సో కాబట్టి లియో మీరు సింహరాశి వాళ్ళు ఈ ఇయర్లో చాలా స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ అదొకటే కాదు, the moon ఎనర్జీతో ఇక్కడ మీకేమవుతుంది అని అంటే మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి, ఎవరు ఎలాంటి వాళ్ళు, మీకు నిజంగానే హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు, లేకపోతే మిమ్మల్ని తక్కువగా చూసి మాట్లాడే వాళ్ళు ఎవరు, సో పీపుల్ గురించి, వాళ్ళ మెంటాలిటీ గురించి, వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ గురించి బాగా అర్థం చేసుకోబోతున్నారు. సో వీళ్ళందరూ లైక్ ఎవరెవరు ఎలా ఉన్నారు అని వాళ్ళ నేచర్ గురించి బయటపడబోతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అయితే the tower moment ఇంకా the moon energy ఇవి జరిగే టైంలో కొంచెం మీకు ఎలా అనిపిస్తుంది అంటే గందరగోళంగా అనిపించే ఛాన్సెస్, అంటే ఎందుకు ఇదంతా జరుగుతుంది, ఎందుకు ఇంత పెయిన్ఫుల్ అనిపించే ఛాన్సెస్ ఉంది. అయితే ఇక్కడ మీకు యూనివర్స్ వచ్చేసి క్లెన్జింగ్ ప్రాసెస్, అంటే ఇంకా అవసరం లేదు, ఇంకా వెళ్ళిపోవాలి ఇది అని చెప్పేసి కైండ్ ఆఫ్ అంటే ఇంకా యూనివర్స్ చేతిలో స్టెప్ తీసుకో, లైక్ సిచ్యువేషన్ కంట్రోల్లో తీసుకొని చేయడం అనమాట. సో కాబట్టి ఈ టైంలో 2026 ఇయర్లో పీపుల్ యొక్క రియల్ నేచర్ బయటికి రావడము, మీ నుంచి ఎవరైనా ఏదైనా హైడ్ చేస్తున్నారు, ఎమోషన్స్ హైడ్ చేస్తుండొచ్చు, లేకపోతే వాళ్ళ రియల్ నేచర్ని హైడ్ చేస్తూ ఉండొచ్చు. సో ఇలాంటిది ఏదైతే ఉందో ఇవన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి మీకు 2026 ఇయర్లో అన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే మీకు ఇది హ్యూజ్ ట్రాన్స్ఫర్మేటివ్ ఇయర్ 2026. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఎప్పుడైతే మీకు టవర్ ఇంకా ద మూన్తో అంటే ఇనీషియల్ స్టేట్స్లో ఒక మనకు జనవరి నుంచి మే లియో సీజన్ వరకు కూడా అయ్యి ఉండొచ్చు. అప్పటి వరకు మీకు ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగే ఛాన్సెస్, అంటే మెల్లిమెల్లిగా అన్నీ ఎండ్ అయిపోవడము, చాలా పెద్ద పెద్ద థింగ్స్ జరగడము, అంటే ఇంకా ఏదైనా అవ్వచ్చు, అది సిచ్యువేషన్, జాబ్ మారడము, ప్లేస్ నుంచి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడము, అన్నెసరీ పీపుల్ నుంచి వెళ్ళిపోవడము, మీ వాళ్ళ లైఫ్ నుంచి వెళ్ళిపోవడము, ఇలాంటిదన్నమాట. సో ఇలాంటి హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. అండ్ ఇక్కడ జడ్జ్మెంట్తో ఒక్కసారి ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన వెంటనే, ఈ థింగ్స్ అన్ని బయటకు వచ్చిన వెంటనే మీరు ఇంకా అన్నీ మళ్ళీ స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడం, రిలేషన్స్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడం, కెరియర్ని మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవడము, ఎలాంటి వాళ్ళని మీరు మీ లైఫ్లో అలో చేయడము, ఇవంతా అనమాట. సో ఇవన్నీ చేసే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి ఫౌండేషన్ అనేది మళ్ళీ స్ట్రాంగ్ అవ్వడము, యూనివర్స్ నుంచి సెకండ్ ఛాన్స్ రావడము. ఈసారి ఏమవుతుందని అంటే రిఫ్లెక్ట్ అయిన తర్వాత, అంటే బ్లైండ్గా మీరు బిల్డ్ చేసుకోవట్లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంటూ అన్నీ నేర్చుకొని మీ గ్రోత్ని, మీ సక్సెస్ని, మీ లైఫ్ని, మీ కనెక్షన్స్ని అన్ని విధాలుగా బిల్డ్ చేసుకోబోతున్నారు అన్నట్టు చూపిస్తుంది. సో కాబట్టి ఇన్ the beginning మీకు ఎలా ఉంటుందంటే అంతా వెళ్ళిపోతుందన్న టైం అనిపించవచ్చు, బట్ ఏంటి అంటే అంత క్లియర్ అవుతుంది. సో that మీరు మీ లైఫ్ని బాగా పాజిటివ్గా మీకు నచ్చిన విధంగా క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఓకే, సో కాబట్టి సెకండ్ ఛాన్సెస్ వస్తుంది మీకు. ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత సెకండ్ ఛాన్సెస్ కూడా మీరు ఈ 2026 ఇయర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే మళ్ళీ ఇయర్ ప్రోగ్రెస్ అవుతూ ఉన్న కొద్దీ కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ జస్టిస్ చాలా స్ట్రాంగ్గా మీరు ఏంటి అంటే క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో రీసెంట్ పాస్ట్లో లేకపోతే మీ లైఫ్లోనే పాస్ట్ సిచ్యువేషన్స్లో ఓవర్గా గివింగ్ ఎనర్జీ, లైక్ లవ్ని సాక్రిఫైస్ చేస్తూ ఉండడము, రిటర్న్ ఎలాంటిది రాకపోవడము, ఎంత ఇచ్చినా సరే మీరు అంటే ఇంకా అది మీకు తిరిగి రాకపోవడం, కొంచెం కూడా మీకు వాల్యూ ఇవ్వకపోవడం. సో అలాంటి ఎనర్జీలు కనుక ఉండింటేను అండ్ లవ్ విషయానికి సంబంధించి సమ్ సార్ట్ ఆఫ్ ఫ్యాంటసీ ఇలాంటిది కనుక ఉండింటేను దానికి సంబంధించి మీకు ఏమవుతుందంటే చాలా మెచ్యూర్ అవుతున్నారు, చాలా స్ట్రాంగ్గా. ఎలా అనంటే మీ ఎమోషన్స్ని ప్రతి ఒక్కరికి చూపించట్లేదు, కొంచెం వాల్స్ పెట్టడం లాంటిది, లైఫ్ని కంట్రోల్ తీసుకోవడము, మీ మాటల్ని మీ యాక్షన్స్ని కంట్రోల్లో తీసుకుంటున్నారు అన్నట్టు చూపిస్తుంది. అంటే మీ ఎనర్జీ అందరి కోసం కాదు, ఎవరైతే వర్త్ ఇటో వాళ్ళ కోసం మాత్రమే అని చెప్పేసి ఈ ప్లేస్కి రీచ్ అవుతున్నట్లు చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఒక కైండ్ ఆఫ్ Authoritative kind of figure, like completely మీ లైఫ్ని మీరే కంట్రోల్లో తీసుకోవడము, అలాంటి పొజిషన్కి వెళ్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే మెల్లిగా మీ లైఫ్లో జస్టిస్తో ఆ బ్యాలెన్స్ అనేది రాబోతుంది. మీరు పడిన కష్టానికి ఏదైతే ట్రాన్స్ఫర్మేషన్ మీ లైఫ్లో జరిగిందో దీనికి సంబంధించి మీకు కర్మ ఫలితం అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి జస్టిస్తో లీగల్ మ్యాటర్స్ ఏదైనా ఉంది అని అంటే దానికి సంబంధించి కూడా మీకు గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. అది ఏదైనా సరే, ఏ విషయంగా అయినా సరే మీరు లీగలీ ఇప్పుడు ప్రస్తుతానికి అలాంటి సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారంటే దానికి సంబంధించి మీకు గుడ్ న్యూస్ అనమాట. ఓకే, సో ఇది కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఇవంతా జరిగిన తర్వాత నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీకు some sort of wish fulfilment, emotional fulfilment అనేది కూడా ఏదో వస్తుంది. ఈదర్ అది మనీ పరంగా అవ్వచ్చు, మంచి పీపుల్ మీ ఎనర్జీకి అలైన్ అయ్యే పీపుల్ మీ లైఫ్లో ఎంటర్ అవ్వడం లాంటిది ఈ విధంగా అనమాట. సో ఏదో జరుగుతుంది, కంప్లీట్లీ మీరు చాలా పీస్ఫుల్గా ఫీల్ అవుతున్నారు, చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్లీ చాలా సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఎమోషన్ విషయానికి వచ్చేసరికి మీ విష్ అనేది పూర్తవుతుంది. ఓకే, సో కాబట్టి లియో సింహ రాశి వాళ్ళు మీకు వచ్చేసి ఇది చాలా హ్యూజ్ ట్రాన్స్ఫర్మేటివ్ ఇయర్ అని చెప్పొచ్చు. సో క్లెన్జింగ్ ప్రాసెస్ నడుస్తుంది అయితే మీకు ఇంకా చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి. Patience, yes, wisdom, trust. కొంచెము మీకు ఈ టైంలో ఏంటి అని అంటే లియో థింగ్స్ ముందుకు వెళ్ళట్లేదు అన్నట్లు అనిపించే ఛాన్సెస్ ఉంది. ఎందుకనంటే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉన్న టైంలో మళ్ళీ అంటున్నాను, స్ట్రాంగ్ ఫౌండేషన్ లేనివి పడిపోతుంది. మీ లైఫ్లో స్ట్రాంగ్గా ఉండేవైతే మీతోనే ఉంటుంది డెఫినెట్లీ. ఏదైతే మీకు అవసరం లేదో, ఎవరైతే మీ లైఫ్లో అవసరం లేదో అలాంటి సిచ్యువేషన్స్ ఎండ్ అయిపోతుంది. ఓకే, సో కాబట్టి ప్రస్తుతానికి మీకు ఈ ఇయర్లో కావాల్సిన మెయిన్ ఏంటి అని అంటే ట్రస్ట్ అనేది ఉంచాలి యూనివర్స్ మీద. అంటే ఎలా ఏది జరిగినా సరే ఇది నా పాజిటివ్ చేంజ్ కోసమే, మంచి గ్రోత్ కోసమే, ఫ్యూచర్లో బాగుంటుందని చెప్పేసి ఈ ట్రస్ట్ అనేది యూనివర్స్ మీద ఉండాలి అన్నట్టు చూపిస్తుంది. అంటే ఏది జరిగినా సరే ట్రస్ట్ అనేది ఉండాలి. అండ్ పేషెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఇక్కడ ఇంత జరుగుతుంది, టవర్ మూమెంట్, the moon ఇవన్నీ జరుగుతుంది అంటే ఖచ్చితంగా పేషెన్స్ అవసరము. స్పెషల్లీ ఒకవేళ ఎమోషనల్లీ ఎవరైనా క్లోజ్ పీపుల్ లాంటి వాళ్ళ దగ్గర నుంచి హర్ట్ అవ్వడం లాంటిదో, లేకపోతే ఓవర్గా థింక్ చేస్తున్నప్పుడు నా లైఫ్ ఇంప్రూవ్ అవుతుందా లేదా అని చెప్పేసి క్వశ్చనింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో అలాంటి మూమెంట్లో ఉన్నప్పుడు స్పెషల్గా మీరు పేషెన్స్ అనేది చూపించడం, పేషెంట్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీకు పేషెన్స్ అనేది ఈ ఇయర్లో చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి ఇక్కడ ఏంటి అని అంటే మీరు పేషెన్స్ని ఇప్పుడు నేర్చుకోవడం వల్ల అది ఫ్యూచర్లో మీకు యూజ్ అవుతుంది. అది సక్సెస్ సైడ్ వెళ్ళడానికో లేకపోతే రిలేషన్స్ని స్టేబుల్గా మెయింటైన్ చేయడానికో హెల్ప్ అవుతుంది అనమాట. సో కాబట్టి పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ విజ్డమ్, ఈ ఇయర్లో మీరు ఎంత నాలెడ్జ్ని గెయిన్ చేస్తే అంత మంచిది. మీ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఏదైనా అవ్వచ్చు, మీకు స్పిరిచువల్ పాత్ ఇంట్రెస్ట్ అవ్వచ్చు, లేకపోతే మటీరియలిస్టిక్ థింగ్స్ గురించి నేర్చుకోవడం అవ్వచ్చు, వరల్డ్ గురించి. సో ఏదైనా సరే మీ గురించి మీరు తెలుసుకోవడము, సో ఏదైనా సరే ఈ ఇయర్లో మీరు విజ్డమ్ని గెయిన్ చేస్తారు, తెలియకుండానే థింగ్స్ అనేది నేర్చుకుంటూ ఉంటారు అన్నట్టు చూపిస్తుంది. అయితే మీరు ఆటోమేటికలీ అటు సైడ్ వెళ్తే కనుక అలైన్మెంట్లో ఉన్నట్లు. సో ఏమవుతుందంటే విజ్డమ్ని గెయిన్ చేస్తున్న కొద్దీ ట్రస్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, పేషెన్స్ అనేది కూడా న్యాచురల్గా వస్తుందన్నమాట. సో విజ్డమ్ వచ్చేసి మీకు ఇయర్లో లైక్ ఒక ఆటోమేటిక్లీ వచ్చే క్వాలిటీ కైండ్ ఆఫ్ థింగ్, అంటే మీరు గెయిన్ చేస్తూ ఉంటారు ఈ విజ్డమ్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో లియో ఓవరాల్గా ట్రాన్స్ఫర్మేటివ్ ఇయర్ అని చెప్పొచ్చు మీకు 2026. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి మీ రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.